నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో కోసిగి మండల ప్రజలకు SI రమేష్ రెడ్డి కీలక హెచ్చరికలు జారీ చేశారు. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పరిధిలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున గుంపులుగా చేరటం, ఆయుధాలు కలిగి ఉండటం నిషేధమని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపటం, మైనర్లతో డ్రైవింగ్ చేయించడం, బైక్ సైలెన్సర్లు తీసి శబ్దాలు చేయటం, ర్యాష్ డ్రైవింగ్ వంటివి చేస్తే వాహనాలను సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. అలాగే మహిళల పట్ల అసభ్య ప్రవర్తన, రోడ్లపై బాణసంచా కాల్చడం వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, ప్రజలందరూ పోలీసులకు సహకరించి శాంతియుతంగా వేడుకలు జరుపుకోవాలని ఆయన సూచించారు.
పోలీస్ శాఖ తరఫున ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు నైటు అనగా డిసెంబర్ 31/12/2025 తేదీన నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేటువంటి వారికి ముఖ్యంగా కొన్ని సూచనలు ఈ సందర్భంగా తెలుపుతున్నాము. రేపు రాత్రి సమయాల్లో ఈ నూతన సంవత్సర వేడుకలు అనేవి చాలా సౌఖ్యంగా, ఇతరులకు ఇబ్బంది కలిగించుకోకుండా, ఎటువంటి ప్రమాదాల బారిన పడుకోకుండా జాగ్రత్తగా జరుపుకోవాలని సూచిస్తున్నాము. ముఖ్యంగా ఎవరైనా మద్యం సేవించి బైక్స్లో అతివేగంగా తిరగడం కానీ, లేదా సైలెన్సర్లు పీకేసి అటు ఇటు తిరగడం కానీ ఇలాంటివి చేస్తే వెంటనే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆ సందుల్లో, వీధుల్లో తిరిగేటప్పుడు, ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేటప్పుడు ఇతరులకు ఇబ్బందులు లేకోకుండా, అసౌకర్యం కలిగించుకోకుండా జాగ్రత్తగా జరుపుకోవాలని చెప్పి సూచిస్తున్నాను. ఈ వేడుకలను పేరు చెప్పి ఎక్కడెక్కడ టపాసులు పెట్టడము, క్రాకర్లు పెంచడము, లేదా పెద్ద పెద్ద డీజే సిస్టమ్స్ లాంటివి పెట్టడం లాంటివి చేయరాదని చెప్పి తెలుపుతున్నాను. ఎక్కడ కూడా ఎటువంటి డీజేలకు వాటికి పర్మిషన్స్ లేవు. ఏదన్నా వేడుకలన్నీ చేసుకుంటే తప్పనిసరిగా మా ఎమ్మిగనూరు డిఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఈ వేడుకల సందర్భంగా రేపు ఎక్కువ మంది గుళ్ళకు అటు ఇటు తిరిగే అవకాశం ఉంది. సో అలా టెంపుల్స్ పోయిన పాడు. ఈ